హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మేమైతే పటాన్చెరులో ఉన్న వ్యాలీ జోన్కి అయితే వచ్చేసినాము. మాకు మాకు రూమ్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని అలా షాపింగ్కి వెళ్ళి వద్దామని అయితే వ్యాలీ జోన్కి అయితే వచ్చేసినాము. మీకు అక్కడికి వెళ్ళి మొత్తం వ్యూ అయితే చూపిస్తాము, చూడండి మంచిగా. మేము మొత్తానికైతే లోపలికైతే వచ్చేసినాము. చూడండి మేము షాపింగ్ చేసుకుంటూ ఎట్లా తిరుగుతున్నామో. ఇక్కడ వ్యాలీ జోన్లో అయితే అన్నీ మీకు ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి. మీరు అక్కడికైతే వెళ్ళి ఒకసారి షాపింగ్కి అయితే చూసి రండి, బాగుంటుంది చాలా. మేమైతే గ్రాసరీలోనే ఎక్కువ టైం స్పెండ్ చేసినాము మేము షాపింగ్కి వెళ్ళినప్పుడు.
నెక్స్ట్.
అక్కడే తిరుగుతూ ఉన్నాం. నేనైతే చూస్తున్నా, కీర్తనక వీడియో తీస్తూనే ఉంది. చూస్తూనే ఉన్నాం ఫోటోలు, సెల్ఫీస్, వీడియోస్, మళ్ళీ ఏ ఐటెం తీసుకుంటే ఎలా ఉంటుందో అన్నీ తీసుకుంటూ చూసుకుంటూ వచ్చేసినాము. అక్కడే తిరుగుతున్నా నేనైతే, ఇంకా చూస్తూనే మళ్ళీ ముందుకెళ్ళిపోతున్నాము. ఇక్కడ కీర్తనక మొత్తం వ్యూ అయితే చూపిస్తుంది చూడండి. మొత్తం షాపింగ్ మాల్, దాంట్లో ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏమేం కావాలో అన్నీ చూపిస్తున్నాం చూడండి. మీరైతే ఎంజాయ్ చేయండి ఈ వీడియో చూస్తూ. మొత్తం తిరుగుతున్నాం ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటా. ఏం తీసుకుంటే బాగుంటుంది అక్క చెప్పు అని అంటే కీర్తన అక్క అయితే ఏం చెప్తలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా షాపింగ్ చేశారా? ఎక్కువ షాపింగ్ చేస్తే ఏం షాపింగ్ చేస్తారో అది కామెంట్లో అయితే చెప్పండి మాకు. మేము కూడా అదే నెక్స్ట్ టైం నుంచి అదే రిపీట్ చేస్తాము.
అక్క చూడు ఎటు పోతుంది వీడియోలో.
పైసలు జస్ట్ వీడియో కోసం వస్తాం, అయిపోతే తీసుకుందాం అన్న దగ్గర.
అక్క చూడు అటు.
అయ్యో నేను నేను పట్టుకుంటాను. ఇగో ఇక్కడ ఫోటో, ఇక్కడ వీడియో తీసుకోరాదు, బాగా వస్తుంది. నేను చూస్తాను వీడియో, బాగున్నాయి కదా. ఆగరాదు, ఒక నువ్వు ఉరుకుతూనే ఉంది. ఏంటి వీళ్ళు ఫొటోస్ దిగుతున్నారా అని చూస్తున్నారా? మేము ఎక్కడ మిర్రర్ కనిపించినా మేమైతే ఆగము, ఇంకా అప్పుడే వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకుంటాం. ఇప్పటి నుంచి వీళ్ళందరూ మనకి సార్ వాళ్ళు మనకి ఎట్లా నేను వస్తా చూస్తా అట్లా తీయ వీడియో.
అటు వెళ్ళి నువ్వేమో నాకు మంచిగా తీయట్లేదు.
చే నీకు ఎంత తీసినా అంతే, అందుకే తీయబుద్ధి కాదు నాకు.
ఇగో ఫేస్, ఓన్లీ ఫేస్ ఒక్కటే పడేటట్టు తీసుకుంటాను, సైడ్ ఫేస్.
నేను నీకు తీస్తా.
నేను వస్తా, చూస్తా, అట్లా తీ వీడియో.
నువ్వేమో నాకు మంచిగా తీయట్లేదు.
చీ, నీకు
ఉమ్?
చాలా బాగున్నాయి ప్రోగ్రామ్.
తీసుకునేది ఉందా ఏమన్నా?
చాలంట.
ఎన్ని మినిట్స్ అయింది? దా నడుచుకుంటూ వెళ్దాం సార్ అటు గ్రాసరీస్కి. అక్క చూడు అడుగుతుంది వీడియోలో.
పైసలు జస్ట్ వీడియో కోసం వస్తాం, ఐస్ క్రీమ్ తీసుకున్నాం అన్న దగ్గర. షాపింగ్ అయితే అయిపోయింది గైస్ మొత్తానికి. మేమైతే ఇక బయటికి వెళ్ళిపోతున్నాము.
Bye guys.
Next వీడియోలో కలుద్దాం. See you.